RAJAHMUNDRY Ganesh ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ ఏడాది వినాయక చవితి వేడుకలో భాగంగా స్థానిక పుష్కర్ ఘాట్లో సర్వకార్యసిద్ధి సకల శుభాలు కలిగించే శుభంకర మహాగణపతిని ప్రతిష్ఠించనున్నట్లు నిర్వాహకురాలు జక్కంపూడి విజయలక్ష్మి వెల్లడించారు. స్థానిక పుష్కర్ ఘాట్ వద్ద సోమవారం జరిగిన మీడియా సమావేశంలో జక్కంపూడి విజయలక్ష్మితో పాటు కమిటీ ప్రతినిధులు చల్లా శంకర్రావు, పొలసానపల్లి హనుమంతరావు, బైరాజు ప్రసాదరాజు, నందెపు శ్రీనివాసు మాట్లాడారు. 2010లో జక్కంపూడి రామ్మోహన్ రావు వ్యవస్థాపకునిగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టామని, ఈ ఏడాది 16 సంవత్సరానికి చేరుకుందని చెప్పారు. 18 అడుగుల ఎత్తైన శుభంకర మహాగణపతి వినాయకుని విగ్రహాన్ని నూలు పోగులు, పసుపు తాడుతో రూపొందిస్తున్నామని చెప్పారు. 27వ తేదీ ఉదయం గణపతి హోమంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయని అన్నారు. 7వ తేదీన ఉదయం నిమజ్జనం జరుగుతుందని చెప్పారు. ప్రతిరోజు గణపతి హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. ఉత్సవాల తర్వాత ప్రజలకు ప్రసాద వితరణ జరుగుతుందని అన్నారు. కొమ్మల సాయి, వాకచర్ల కృష్ణ, పిచ్చిక సత్యనారాయణ, నిడిగట్ల బాబ్జీ, కరుణామయుడు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మనం కొలువు తీర్చడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. శుభంకర మహాగణపతిని అంటే ఒక ప్రత్యేకమైనటువంటి రూపంలో చూపించాలి, ఒక ప్రత్యేకమైనటువంటి విధానంగా చూపించాలి అనేటటువంటి ఆలోచన చేయడం జరిగింది. ఆ ఆలోచన కూడా శాస్త్రపరంగా మన సాంప్రదాయపరంగానే ఆ గణపతిని ఇక్కడ కొలువు తీర్చడం జరుగుతుందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ కొలువు తీర్చేటటువంటి గణపతి శుభంకర మహాగణపతి ఈయన ఈ రూపంలో కొలువవుతున్నారు. అదే వినాయకిగా ఇక్కడ మీకు చూపించడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం.
సంవత్సరం పెట్టాం, నాణాలు ఒకసారి పెట్టాం, విభూది ఒకసారి పెట్టాం. అలాగే అందులో భాగంగానే ఈ సంవత్సరం శుభంకర గణపతి, 16వ సంవత్సరం శుభంకర గణపతి అంటే అందరికీ కూడా శుభం జరగాలని ఈ సంవత్సరం అట్లా పెడుతున్నారు. ఈ కార్యక్రమ ఉత్సవాలకి రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రూరల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ రోజు ఆ ఉన్న 9 రోజులు కూడా అసలు ఎక్కడా కూడా ఇసుకైతే రాలినంత ఇదిగా వాళ్ళకి ఇక్కడ ఈ ఉత్సవాల్లో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశంలో హిందువులు అనే వాళ్ళందరూ కూడా ఏ కార్యక్రమం జరిగినా కూడా ముందు గణపతికి పూజ చేసిన తర్వాతే కార్యక్రమం మొదలెట్టడం అనేది ఎన్నో కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతుంది.